ఇప్పటి వరకు ర్యాపిడ్ యాక్షన్ ఫోర్స్ training సెంటర్లో ఏం జరుగుతున్నాయనే విషయాలు మనం చూసాం. ఇప్పుడు మనం చాంద్రాయణగుట్టలో CRPF సంబంధించిన training సెంటర్లో ఉన్నాం. CRPF అనేది కేవలం దేశ భద్రత కోసం కాకుండా దేశంలో ఎక్కడైతే అల్లరి జరుగుతాయో, కమ్యూనల్ అవ్వచ్చు లేదా ఇంకా వేరే ఎలక్షన్ అయినా CRPF లేనిది ఎక్కడ జరగదు. దేశంలో ఏ రాష్ట్రంలో ఎన్నికలు జరిగినా CRPF బందోబస్తులన్నీ లేకుండా ఎన్నికలు జరగవంది నగ్న సత్యం. అలాంటి CRPFలో ఎక్కడ training ఇస్తుంటారు, CRPFలో ఉన్న సదరన్ సెక్టార్లో ఉన్న వాళ్ళందరికీ కూడా రిఫ్రెష్మెంట్ కోసం తీసుకొచ్చి ఇక్కడ training చేయిస్తుంటారు. అంటే పోలీసులు అయితే ఏ విధంగా అయితే అప్ప, అదేవిధంగా నేషనల్ పోలీస్ అకాడమీ ఐపీఎస్లకు ఉందో, ఇక్కడ కూడా CRPF సంబంధించిన సదరన్ సెక్టార్లో ఉన్న అందరు ఆఫీసర్లకి చాంద్రాయణగుట్టలో సదరన్ సెక్టార్ training centre తీసుకొచ్చి ఇక్కడ డిఫరెంట్ ట్రైనింగ్స్ ఇస్తుంటారు. ఈ ట్రైనింగ్లో వాళ్ళు గతంలో చేసిన ట్రైనింగ్తో పాటు లేటెస్ట్గా ఇప్పుడు ఎలాంటి మనం సమస్యలు ఎదుర్కొంటున్నాం, ఆ సమస్యలను ఏ విధంగా మనం ఫైండ్ అవుట్ చేయాలి, మన ఫిజికల్ ఫిట్నెస్ ఏ విధంగా ఉంది, ఆర్మ్స్ మీద మనకు పట్టు ఏ విధంగా ఉంది అనే విషయాన్ని ఇక్కడ training చేస్తూ వాళ్ళకి ఒక టెస్ట్ పెడుతుంటారు. ఆ టెస్ట్లో వాళ్ళు పాస్ అయిన వాళ్ళకి ఒక సర్టిఫికేట్ కూడా ఇచ్చి పంపిస్తుంటారు. అలాంటి training సెంటర్లో ఇప్పుడు మనం ఉన్నాం. ఈ training సెంటర్లో ఏం జరుగుతుంటాయి, ఎలాంటి training ఇస్తుంటారు, ఈ సదరన్ సెక్టార్లకు సంబంధించిన ఆఫీసర్స్ ఎప్పటికప్పుడు training ఇవ్వడం కాకుండా లేటెస్ట్ టెక్నాలజీని, లేటెస్ట్ ఎక్విప్మెంట్ని ఏ విధంగా వాళ్ళు నేర్పుతారు అనే విషయాన్ని మనతో మాట్లాడడానికి ఇక్కడ మనకి విక్రమ్ గారు ఉన్నారు. విక్రమ్ గారిని అడిగి మరిన్ని విషయాలు తెలుసుకుందాం. విక్రమ్ గారు నమస్తే అండి.
నమస్తే.
విక్రమ్ గారు, CRPF Central Reserve Police Force అనేది ఇప్పుడు దేశంలోనే నెంబర్ 1 ఆర్గనైజ్ ఏజెన్సీ.
ఎస్.
అంటే పారామిలిటరీలో BSF వాటితో కన్నా ఇది, ఎందుకంటే ఇంటర్నల్ సెక్యూరిటీ మీద ఎక్కువగా ఫోకస్ ఉంది.
Yes.
ఒకవైపు కాశ్మీర్ బోర్డర్ అవ్వచ్చు, బంగ్లాదేశ్ బోర్డర్ అవ్వచ్చు, దేశంలో ఎక్కడ ఏ అల్లరి జరిగినా కమ్యూనల్ అయినా లేదంటే నక్సల్స్ మూవ్మెంట్ అయినా కంట్రోల్కి మీరు కనిపిస్తుంటారు.
ఎస్.
అంత పవర్ఫుల్ ఏజెన్సీ, చాలా బిగ్గెస్ట్ ఏజెన్సీ ఉన్న CRPFలో ఇక్కడ ఉన్న ఆర్మీ మిగతా ఆఫీసర్ అందరికీ రెగ్యులర్ training ఇవ్వడం అని చేస్తుంటారు.
ఎస్.
ఇక్కడ ఎలాంటి training ఇస్తుంటారు అంటే ఫస్ట్ ఎవరైతే జాయిన్ అవుతారో వాళ్ళకి training ఇవ్వడం అనేది గతంలో ఉంటే, ఆల్రెడీ జాబ్లో ఉన్న వాళ్ళకి ఎక్కడ గ్రూప్ సెంటర్స్ ఉంటారో అందరు తీసుకొచ్చి ఇక్కడ రిఫ్రెష్ చేయించడం అనేది ఒక పెద్ద అంశం.
ఎస్. Yes.
ఎందుకంటే వాళ్ళు వాళ్ళ ఫిజికల్ ఫిట్నెస్ అవ్వచ్చు, లేదా వాళ్ళకున్న టెక్నాలజీ మీద వాళ్ళకి పట్టు తీసుకురావడానికి ఇస్తుంటారు.
Yes. Yes.
ఇప్పుడు మన చాంద్రాయణగుట్ట సెక్టార్లో ఎంతమందికి ఇస్తుంటారు, ఏ సెక్టార్లో ఎన్ని ఆబ్జెక్టివ్స్ ఉంటాయి అని చెప్పే ముందు విక్రమ్ గారు ఎందుకు CRPF రావాలనుకున్నారు చెప్పండి.
Yeah. నేను బేసికల్గా ఒక రైతు బిడ్డని. సో చిన్నప్పటి నుంచి ఒక రైతు కళ ఏముంటుందంటే తన కొడుకు మంచిగా విద్యాభ్యాసం చేసి ఒక ఉన్నత స్థాయిలో ఉండాలి అని అనుకుంటాడు. అట్లే మా తండ్రి గారు కూడా అనుకున్నారు. నాది ఒక చిన్న గ్రామం, అక్కడ విద్యాభ్యాసం లేకపోతే, స్కూల్ లేకపోవడం వల్ల నేను మొత్తం 12-15 ఏళ్ళు బయటే ఉన్నాను, బయటే చదువుకున్నాను. సో ఆ క్రమంలో వేరియస్ సివిల్స్ కానివ్వండి, గ్రూప్ ఏ సర్వీసెస్ కానివ్వండి ఇచ్చే ఉద్దేశంలో సో CRPF గురించి తెలుసుకున్నాము. CRPFలో ఎటువంటి ఛాలెంజెస్ ఉంటాయి, CRPFలో ఎటువంటి బాధ్యతలు ఉంటాయి, అవన్నీ తెలుసుకొని ఇందులో వెళ్తే దేశానికి, మన సమాజానికి మనం ఒక రకంగా మన తరపు నుంచి సేవ చేయొచ్చు అనే ఉద్దేశంతో CRPFలో నేను జాయిన్ అవ్వడం జరిగింది.
ఓకే, CRPFలోకి వచ్చిన తర్వాత మీ training ఎక్కడ జరిగింది? ఆ training మీ రైతు బిడ్డగా వచ్చిన ఇక్కడికున్న training అనేది చాలా చాలా కఠినంగా అనిపిస్తుంటుంది.
ఎస్,
ఆ కఠినమైన training తీసుకున్నప్పుడు మీరు ఏ విధంగా ఫీల్ అయ్యారు?
ఇనీషియల్గా ఎవరికైనా సరే, అది పోలీస్ training కానివ్వండి, ఆర్మీ అనండి, మా CRPF అనండి, ఇనిషియల్ వెళ్ళగానే అందరికీ టఫ్ అనిపిస్తుంది. సో బేసికల్గా UPSC ద్వారా ఎవరైతే ఆఫీసర్ సెలెక్ట్ అవుతారో వాళ్ళకి training అన్నది గురుగ్రామ్, ఢిల్లీలో మా CRPF academy ఉంది. సో అక్కడ వాళ్ళకి 1 year training జరుగుతుంది. దాని తర్వాత ఆఫీసర్స్కి బటాలియన్స్ అలాట్ అవుతాయి. ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ training అయిన తర్వాత ఎవరెవరు ఎక్కడ ఏ బటాలియన్స్ వెళ్ళాలనేది అక్కడ డిసైడ్ అవుతుంది. సో training గురించి మాట్లాడితే ఇనిషియల్గా అయితే అందరూ కూడా ఇబ్బంది పడతారు, నేను కూడా ఇబ్బంది పడ్డాను. బట్ అది వినగ వినగ వేము తీయనుండి అన్నట్టు <laughs> ఇనిషియల్ కొన్ని రోజుల తర్వాత అలవాటు అయిపోతుంది and we start enjoying the training.
Okay sir, మీరు training తీసుకున్న తర్వాత బెటాలియన్ అలాట్మెంట్ ఉంటుంది.
Yes.
Allotment అనేది సివిల్స్లో ఏ విధంగా అయితే స్టేట్ మార్క్ బట్టి ఓన్ స్టేటా హోమ్ క్యాడర్ ఇస్తుంటారో ఇక్కడ కూడా అదే విధంగా ఉంటుందా, లేదా మెరిట్ బట్టి ఉంటుందా?
No, మాది క్యాడర్ బేస్డ్ ఉండదండి. When we come in to the service అప్పుడు మా మెరిట్ మీద డిసైడ్ అవుతుంది, ఏ సీనియారిటీ డిసైడ్ అవుతుంది. బట్ ఆఫ్టర్ that directorate, మాది డైరెక్టర్ జనరల్ ఏదైతే ఢిల్లీలో ఉంటుందో they decide ఎవరిని ఏ బెటాలియన్లో వేయాలనేది వాళ్ళు డిసైడ్ చేస్తారు.
అచ్చా,
ఇప్పుడు మీరు సదర్న్ సెక్టర్ గురించి మాట్లాడారు, అట్లా there are వేరే సెక్టర్స్. సదర్న్ సెక్టర్ ఉంది, వెస్ట్ బెంగాల్ సెక్టర్ ఉంది, నార్దర్న్ సెక్టర్ ఉంది. సో వేరే వేరే సెక్టర్స్ అలాట్ అవుతాయి. సెక్టర్స్లో ఏవైతే ఇప్పుడు బెటాలియన్స్ ఉన్నాయో వాటిలో మాకు పోస్టింగ్ ఉంటుంది. నాకు ఇనిషియల్గా సదర్న్ సెక్టర్ అలాట్ అయింది. సదర్న్ సెక్టర్ యూనిట్లో నేను పనిచేశాను. దాని తర్వాత I have been posted here.
okay. Southern సెక్టర్కి allot అయిన తర్వాత మీ ఫస్ట్ పోస్టింగ్ ఎక్కడ?
Yeah, southern sector allot అయిన తర్వాత నా ఫస్ట్ పోస్టింగ్ వచ్చేసి 42 బెటాలియన్. దాని హెడ్ క్వార్టర్ వచ్చేసి రాజమండ్రిలో ఉంది. అండ్ నా initial first posting is GK వీధి, గూడెం కొత్త వీధి అని మీరు వినే ఉంటారు.
అవును
So one of the transit zone of AOIB area.
అవును.
So 3 years నేను అక్కడే 3.5 years I was there in GK వీధి. సో అక్కడ వేరియస్ కైండ్ ఆఫ్ ఆపరేషన్ చేయడం కానివ్వండి, సివిల్ పోలీస్తో, గ్రేహౌండ్స్తో, స్పెషల్ పార్టీస్ ఏవైతే ఉంటారో వాళ్ళతో ప్లానింగ్ చేసి ఆపరేషన్ చేయడం కానివ్వండి, ఈ నక్సల్ ప్రభావిత ఏరియా కాబట్టి వాళ్ళ మూమెంట్స్ని, వాళ్ళ కదలికల్ని మినిమైజ్ చేయడానికి మా మా సివిల్ పోలీసు మేము కలిసి ఇక్కడ పనిచేసాము.
సార్, జీకే వీధి అన్న పోలీస్ స్టేషన్ మీద డైరెక్ట్ నక్సల్స్ అటాక్ చేసిన రోజులు అవి గతంలో.
ఎస్
అది ఇప్పుడు కూడా హై సెన్సిటివ్ ఏరియా.
ఎస్
ఒకవైపు మీకు పాడేరు, ఒకవైపు సీలేరు, ఇంకోవైపు అన్నవరం, రంపచోడవరం అన్నీ బెల్ట్ ఉంటుంది.
నిజం.
ఇటువైపు నుంచి అంటే ఎంట్రీ ఎగ్జిట్ చాలా కనిపిస్తుంటాయి.
ఎస్
అటువంటి పోలీస్ స్టేషన్లో ఫస్ట్ పోస్టింగ్ ఉన్నప్పుడు మీకు ఫిజికల్ training ఏ విధంగా ఉండేది?
ఎస్
అంతేకాకుండా ఆ టోపోగ్రఫీ తెలుసుకోవడానికి మీరు ఎలా కష్టపడారు?
యా, టోపోగ్రఫీ అన్నది మా బేసిక్ training లోనే మాకు, నాకని ఆఫీసర్స్ అని కానివ్వండి, మా జవాన్లు ఎవరైతే కూర్చున్న వాళ్ళకి కానివ్వండి, we always మా ఫస్ట్ ఉంటుంది ఏమంటే we don't go by vehicles. మేము అటువంటి టోపోగ్రఫీలో వెళ్ళామంటే మేము మాది కదలికలన్నీ బై ఫుట్ ఉంటుంది. అంటే మేము నడుచుకునే వెళ్తాం తప్ప బస్సులో వెళ్ళిపోవడం కానివ్వండి, కార్లు అట్లా అసలు ఉండదు. సో ఆ విధంగా మేము రూట్స్ మేము ఎక్కే మ్యాప్ రీడింగ్ కానివ్వండి, అవన్నీ మాకు ఇప్పుడు ఇక్కడ కూడా అదే నడుస్తుంది. సో అవన్నీ మేము we update our selves. ఆ ఏరియాలో ఏ రూట్స్ తీసుకుంటే మేము వాళ్ళకి కంటపడకుండా మా ఆపరేషన్ సక్సెస్ఫుల్ చేస్తామన్నది మేము ముందే ప్లాన్ చేసుకుంటాం.
ఓకే,
ఆ ప్లాన్ చేసుకున్న తర్వాత we go into the field.
అంటే నక్సల్స్ మూమెంట్ ఉన్న జీకే వీధి కానీ ఆ ప్రాంతంలో వాళ్ళకి అప్పర్ హ్యాండ్ ఉంటుంది, ఎందుకంటే కొండల మీద ఉంటారు, వాళ్ళకి ఆ ప్రాంతం తెలుసు, మీ ప్రతి కదలిక వాళ్ళకి కనిపిస్తుంటుంది.
Yes yes
కానీ మీరు నైట్ టైం కానీ డే టైం జర్నీ కాకుండా నైట్ time ఆ టార్గెట్ రీచ్ అవ్వడానికి మీరు ఎంత కష్టపడి వెళ్తుంటారు?
yes yes అది కష్టం అని మేము అనుకోము అసలు, ఎందుకంటే <laughs> that is not కష్టం అని మీరు అప్పర్ హ్యాండ్ అంటారు, అదే కదా challenge.
పార్ట్ ఆఫ్ డ్యూటీ
That is the challenge and we have to face it. So and we అందులో నుంచి మాకు సంతృప్తి వస్తుంది. మీరు అన్నది అక్షరాల నిజం. వాళ్ళ ఏరియా వాళ్ళది, టోపోగ్రఫీ వాళ్ళది, మా కదలికలను ఎప్పుడు కూడా వాళ్ళు గమనిస్తూ ఉంటారు. బట్ అటువంటి పరిస్థితులు కూడా మేము వెళ్ళి వాళ్ళకి మా వాళ్ళ పై చేయి కాకుండా చేయడమే మా ఉద్దేశం.
అంటే జీకే వీధి అనేది డిఫరెంట్ ఏరియా ఉంటుంది. జీకే వీధి దగ్గర మీ కొండలు కొంత ప్లెయిన్ ఏరియా కనిపిస్తుంది, కొంత సీలేరు వెళ్ళేసరికి కొంచెం గుట్టలు కొండలు కనిపిస్తాయి, Paderu వచ్చేసరికి పెద్ద హిల్స్ ఉంటుంది, మీరు అన్నవరం వచ్చేసరికి కొంచెం ప్లెయిన్ ఏరియా కనిపిస్తుంటుంది.
Yeah yes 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 yes
మరి డిఫరెంట్ అట్మాస్ఫియర్, డిఫరెంట్ టోపోగ్రఫీ కదా, మీరు ఎలా స్టక్ అయ్యారు?
that is what I'm saying కదా. సో ఆ టోపోగ్రఫీ మేము ముందే స్టడీ చేస్తాము. మేము వెళ్తున్నామంటే ఏ రూట్ తీసుకుంటే మీరు ఎక్కడైతే మీకు హిల్లీ టెరైన్ ఉందో, హిల్లీ టెరైన్లో కూడా ఎటువంటి మన జవాన్లకి ఎక్కువ ఇబ్బంది కాకుండా ఏ రూట్ తీసుకుంటే మనము ఆ హిల్లీ టెరైన్ మనము క్రాస్ చేయగలము. ప్లేన్ ఏరియాలో వస్తే అందరు కనపడతాం. అట్లాంటి సమయంలో వాళ్ళకి కనపడకుండా మీరు నైట్ టైం అన్నారు. So whenever there is a plain area we try to cover it in the night times. So that our movement is restricted to మతలబ్ మా మూవ్మెంట్ అంతా ఏవైతే ఉందో వాళ్ళకి తెలియకుండా అది మా సీక్రెసీ మెయింటైన్ చేసుకుంటూ మేము పోతాము.
అంటే ఒక్కొక్కసారి ఎంట్రీ ఎగ్జిట్ ఒక్కొక్క విలేజ్ వరకు వచ్చింది అనుకోండి, సాధారణంగా ఎంట్రీ ఎగ్జిట్ డిఫరెంట్ ఉంటుంది.
యా ఎస్,
కానీ కొన్ని కొన్ని పరిస్థితుల్లో ఎంట్రీ ఎగ్జిట్ ఒకటే వే ఉన్నప్పుడు మీరు దాన్ని
అది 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 దాంట్లో ఒక చిత్రమైన we follow tactic. అది చెప్పాలో చెప్పకూడదు, but I will share it with, <laughs> ఎందుకంటే మేము we try to disguise our routes.
confidential అయితే వద్దు. అచ్చా,
So మేము పోయేది ఒక దిక్కు చూపిస్తాము, but our target is something else.
అవును
So అది మరీ డీటెయిల్ పోకూడదని నా ఉద్దేశం.
అవును, confidential అనేది అంటే ఈ training అనేది మీ వాళ్ళందరికీ కూడా అదే చెప్తుంటారా?
So yeah Yeah, yes, right from the basic training. Basic training వీళ్ళంతా బేసిక్ training చేసి ఇప్పుడు రిఫ్రెషర్ కోర్స్ కోసం వచ్చారు మన దగ్గరికి. మాది బేసిక్ training కూడా మా ఆఫీసర్స్ కూడా ఉంటుంది. సో ఇప్పుడు కూడా వీళ్ళకి మేము మెయిన్ ఫోకస్ చేసేది ఏమంటే, మీరు అన్నెసరీ మిస్టేక్స్ చేయకుండా ఏ విధంగా మీరు ఆపరేషన్ పోతే you should be safe and you should be successful. మీరు సురక్షితంగా ఉంటూనే మీరు ఎటువంటి ఎట్లా విజయాన్ని అందుకోగలరు, అదే మెయిన్ ఫోకస్ ఉంటుంది వీళ్ళది.
ఓకే.
దానికి కావాల్సింది మెంటల్ అండ్ ఫిజికల్ training రెండు కూడా. So that is what we మా మొత్తం ప్రయత్నం అంటే అదే.
ఓకే, అంటే జీకేవి దాటిన సీలేరు, సీలేరు దాటాక చిత్రకొండ, బలిమెల ఉంది.
Yes.
బలిమెలలో ఒక ఇన్సిడెంట్ జరిగింది 2010 ఆ రేంజ్లో అనుకుంటా. అటువంటి లెసన్స్ మీ వాళ్ళకి రిపీట్ కాకుండా ఏమైనా క్లాసులు చెప్తుంటారు ఇప్పుడు ఇటువంటి సెంటర్?
Yes, that is very much. అది వాళ్ళ training ఒక భాగము కేస్ స్టడీస్ అన్నవి.
అవును.
అది మాది కానివ్వండి, బిఎస్ఎఫ్ది కానివ్వండి, మన మీరు అన్నట్టు బలిమెల లాంటి ఇన్సిడెంట్స్ కానివ్వండి, ఇవన్నీ కూడా కేస్ స్టడీస్ మేము తీసుకొని మేమే కాకుండా బయట నుంచి కూడా గ్రేహౌండ్స్ అనండి, లేకపోతే స్పెషల్ పార్టీస్ అనండి, అక్కడి నుంచి కూడా మేము ఫ్యాకల్టీని పిలిపించి వాళ్ళ కేస్ స్టడీస్ మేము చేపిస్తాం. So that they get a feel. ఎందుకంటే వాళ్ళ గ్రౌండ్లో వాళ్ళు చూసి ఆ ఇన్సిడెంట్ నుంచి వచ్చిన వాళ్ళని క్లాసులు తీసుకుంటే they will know like ఎటువంటి తప్పులు చేయడం వల్ల ఎట్లా ఇరుక్కు మన ఫోర్సు దెబ్బతినింది అన్నది.
అచ్చా,
So that classes are very much part of వీళ్ళ training ఒక భాగం అది.
ఓకే. అంటే ఇది కాకుండా వాళ్ళకి డ్రై రేషన్ కానీ వాటర్, సమ్మర్ వస్తుంది, మిగతా టైంలో అంటే వాటర్ ప్రాబ్లం కానీ సమ్మర్లో వాళ్ళకి వాటర్ ఎక్కువగా కావాల్సి వస్తుంది.
Yes,
కానీ వాటర్ ఎక్కువ తాగితే స్టోరేజ్ మీకు ఉండదు కాబట్టి దాన్ని అటువంటి ప్రికాషన్స్ ఏమి ఇస్తుంటారు?
అవును,
డ్రై రేషన్ ఎలా అంటే?
అదంతా డిసిప్లినే.
ఆహా,
ఎందుకంటే మేము డ్రై రేషన్ వాటర్ అన్నారు, వాటర్ డిసిప్లిన్, దాని పేరే వాటర్ డిసిప్లిన్. మీరు ఇంత తీసుకెళ్లారంటే అందులో మీ have to complete, అది ఇన్ని గంటల కొరకు మీకు ఇన్ని ఇన్ని లీటర్లు నీళ్ళు అని ఉంటుంది. So that is fixed and the jawan is trained like that. మా soldier is trained like that and they are ready for that.
Okay. తర్వాత సార్, వీళ్ళు కుటుంబాలతో వదిలి దాదాపు ఫీల్డ్లో వెళ్తారు. ఒక్కొక్కసారి ఆ కూంబింగ్ వెళ్తే 25 డేస్ కూడా అడవిలో ఉన్న రోజులు ఉన్నాయి.
Yes,
అటువంటి టైంలో కుటుంబాలకు దూరంగా ఉన్న వాళ్ళకి కుటుంబం సంబంధించిన సమస్యలు కానీ కుటుంబాలు గుర్తుకు రాకుండా వాళ్ళకి ఏ విధంగా మోటివేట్ చేస్తుంటారు?
అది గ్రౌండ్ కమాండర్స్ ఇనీషియల్గా వెళ్ళే మీరు అన్నారు ఛత్తీస్గఢ్ ఏరియాలో ఎక్కడైతే నక్సల్ ప్రభావిత క్షేత్రాలు ఎక్కువ అండ్ దాంట్లో వోలటాలిటీ ఎక్కువ ఉందో అక్కడ ఇట్లాంటి పెద్ద ఆపరేషన్ జరుగుతూ ఉంటాయి. సో అటువంటి సమయంలో కాదు, దాని ముందు నుంచే కూడా వాళ్ళ bent of mind we tune ఎవరైతే కమాండర్స్ ఉన్నారో, గ్రౌండ్ కమాండర్స్, సీనియర్ ఆఫీసర్స్ కానివ్వండి, they all come and tune them up. ఎందుకంటే వీళ్ళు వచ్చిన వాళ్ళ వీళ్ళందరికీ తెలుసు మేము గ్రౌండ్లో వెళ్తే మాకు ఎటువంటి ఛాలెంజెస్ ఉంటాయని వాళ్ళకి ముందే తెలుసు. బట్ ఇట్లాంటి లాంగ్ ఆపరేషన్స్ పోయినప్పుడు ఇనీషియల్గానే మేము వాళ్ళని ట్యూనప్ చేసేస్తాం. ఆ జవాన్లు కూడా ట్యూనప్ అయిపోతారు. అండ్ అకార్డింగ్లీ మీరు మీ ఫ్యామిలీ గురించి మాట్లాడారు, they will tune up their families.
Oh,
They will already, ఎందుకంటే ఇనీషియల్గా ఇప్పుడు మీరు training గురించి అన్నారు, ఫస్ట్ training ఎట్లాంటి ఇబ్బందులు పడ్డారు మీరు అని. training ఇనీషియల్గా ఇబ్బంది పడతారు, ఫ్యామిలీ కూడా అంతే, కొత్తగా పెళ్ళి అవుతుంది, భార్య అనుకుంటుంది ఆహా మంచి ఉద్యోగం, okay that is all fine, but దీన్ని కూడా ఆమె అలవాటు కానీ కొంచెం టైం పడుతుంది, దాని తర్వాత ఆమె కూడా అలవాటు అయిపోతుంది.
ఓకే. తర్వాత ఇక్కడ చాంద్రాయణగుట్ట training ఎన్ని సబ్జెక్ట్స్ ఉంటాయండి వీళ్ళకి?
ఇక్కడ this is basically sector training node అంటాం. ఇక్కడ మనం ఎక్కడైతే ఇప్పుడు మీరు మనం మాట్లాడుతున్నామో this is runs under the southern sector of CRPF. So ఇక్కడ వచ్చేసి మాకు ఇప్పుడు ఇక్కడైతే ఎవరైతే కమాండోస్ కూర్చున్నారో 6 బటాలియన్ నుంచి ఆంధ్ర అండ్ తెలంగాణలో ఎక్కడైతే మా బటాలియన్స్ ఉన్నారో వాళ్ళ నుంచి వచ్చి ఇక్కడ training తీసుకుంటున్నారు. సో ఇందులో మీరు అన్నారు ఏమేమి టాపిక్స్ అన్నారు, బేసిక్ టాపిక్స్ ఏమంటే మా మూమెంట్ ఎట్లా ఉండాలి, map reading, GPS use చేయడము, and at the same time physical endurance. ఇప్పుడు మీరు చూసారు ఇంతకుముందు మన వాళ్ళు చేశారు. సో ఫిజికల్గా ఫిట్ ఉండడం ఎట్లా, ఎందుకంటే మీరు అన్నారు 20 days operations ఉంటాయి, 5 days, 10 days, whatever it is, you need physical toughness.
అవును.
At the same time this is all the final outcome ఏమంటే they become mentally tough.
Okay.
So the main purpose is, main ముఖ్య ఉద్దేశం ఏమంటే వీళ్ళకి training ఫిజికల్ ఇస్తూనే ఇస్తూనే ఇస్తే మెంటల్గా కూడా టఫ్ చేయడం.
అచ్చా
సో దానికి తగ్గ ఫ్యాకల్టీ మా వాళ్ళు ఉన్నారు, ఎవరు మాస్టర్ ట్రైనర్స్ గ్రేహౌండ్స్లో చేసి ఇక్కడ గ్రేహౌండ్స్ ప్యాటర్న్ మీద మనం ఇక్కడంతా డెవలప్ చేసింది ఇక్కడ అంటే ఈ ఆబ్స్టకల్స్ కానివ్వండి, ఈ మొత్తం training మోడల్ కానివ్వండి. సో మాస్టర్ ట్రైనర్స్ ఉన్నారు, దాని తర్వాత సార్ వాళ్ళు ఉన్నారు, సీనియర్స్ వస్తూ ఉంటారు. మీరు అన్నారు బయట నుంచి వస్తుంటే కేస్ స్టడీస్ తెప్పిస్తాం మేము అదర్ డిపార్ట్మెంట్ నుంచి, గ్రేహౌండ్స్ అనండి లేకపోతే వేరే అదర్ ఫోర్సెస్ నుంచి కానివ్వండి, వాళ్ళ కేస్ స్టడీ తెచ్చి వీళ్ళకి వినిపిస్తాము. So that they get ఒక క్లియర్ పిక్చర్ వచ్చేటట్టు, ఇట్లాంటి తప్పిదాలు చేస్తే ఇట్లా మనం సఫర్ అవుతాం అనేది. సో అట్లాంటిది వాళ్ళు దృష్టిలో పెట్టుకొని they can go back with fully prepared mind.
అచ్చా.
అట్లా
అంటే ఇక్కడ మీరు 6 minutesలో ఒక
అది రికార్డు 28 ఆబ్స్టకల్స్ ఉన్నాయి మా దగ్గర. రికార్డ్ ఆఫ్ 6 minutes 30 secondsలో that is the record of the sector training node. And అది we are expecting ఇందులో ఎవరైనా బ్రేక్ చేస్తారన్నది.
ఓకే సార్, టెక్నాలజీ విషయంలో మీ వాళ్ళకి ఎప్పటికప్పుడు అప్గ్రేడ్ చేస్తుంటారు, GPS system కూడా నేర్పుతున్నారు కదా.
యా,
కానీ కొంతమంది జామర్స్ కూడా తీసుకెళ్తున్నారు.
అవును.
మరి అటువంటప్పుడు టెక్నాలజీని మనం జీపీఎస్ని ఎలా వీళ్ళు
సో జీపీఎస్ అన్నది that is updated version sir. అది ఇప్పుడు basic is map reading. So jammers ఉన్నాయని మనకి మన అట్లా ఇన్ఫర్మేషన్ కానీ ఇంటెలిజెన్స్ కానీ వచ్చిందంటే we follow the map, as simple as that.
Manual map best.
Map, yes, map reading is the basic thing.
అవును
Map reading నుంచే మీకు జీపీఎస్ అనండి లేకపోతే ఈ టెక్నాలజీ ఏవైతే వచ్చాయని అవన్నీ కూడా మ్యాప్ ద్వారానే కదా.
అవును అవును.
ఏ జీపీఎస్ అయినా సరే మ్యాపే చూపిస్తుంది. We have the maps with us.
ఓహో.
ఒకవేళ మాకు అట్లా ఏమన్నా ఇన్ఫర్మేషన్ కానివ్వండి, ఇంటెలిజెన్స్ కానీ వచ్చింది అంటే జామర్స్ పెట్టారు ఇట్లాంటివి మనకి ఏమవుతుందంటే we follow the map and we are well trained.
okay. Sir, ఇక్కడ training ఇస్తున్నారు మేము అందరికీ, మీరు బ్యాటిల్ training ఇస్తున్నారు, అంతా ఫిజికల్ training ఇస్తున్నారు.
అవును, ఎస్
వీళ్ళకి ఒకవేళ వార్లోకి వెళ్ళినప్పుడు లేదా కూమింగ్ వెళ్ళినప్పుడు ఎవరైనా సివిలియన్స్ కనపడితే, ఏమైనా ప్యాథెటిక్ కండిషన్ కనపడితే వాళ్ళని ఎలా రిస్క్ చేయాలి, వాళ్ళని ఎలా కాపాడాలి, వాళ్ళతో ఎలా మమైకం అవ్వాలి, అటువంటి కూడా నేర్పుతారా?
ఎస్ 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 అటువంటిది ఇట్స్ సిఆర్పిలో అదొక అంగం.
ఓకే.
అది అవినాభావ అంటారు చూడండి, ఇంటిగ్రల్ పార్ట్ అది.
అవును, అవినాభావ సంబంధం.
ఎందుకంటే మాది ఒక పెద్ద ప్రోగ్రామ్ ఏదైతే ఉందో సివిక్ యాక్షన్ ప్రోగ్రామ్.
జనరల్ అడ్మినిస్ట్రేషన్ ఏదైతే అక్కడ వెళ్ళలేకపోతుందో, that is being done by CRPF. Civic action programs గురించి మీరు వినే ఉంటారు.
అవును అవును.
ఎందుకంటే అది ఒక అవుట్ రీచ్ ప్రోగ్రామ్. అది అఫ్కోర్స్ CRPF వాళ్ళ దగ్గర అవ్వడానికి అవుతుంది. కాకపోతే దాని ముఖ్య ఉద్దేశం ఏమంటే గవర్నమెంట్ ఏవైతే ఉందో వాళ్ళ కోసం పనిచేస్తుందని చెప్పడానికి మేము అటువంటి ప్రోగ్రామ్స్ కండక్ట్ చేస్తాం. సివిక్ యాక్షన్ ప్రోగ్రామ్స్లో మేము పిల్లలకి పుస్తకాలనండి అవి కానివ్వండి, లేకపోతే 42 లొకేషన్లో మేము ఉన్నప్పుడు జీకేవీలో ఉన్నప్పుడు డ్రైవింగ్ లైసెన్స్ కూడా మేము ఇచ్చాము. ఎందుకంటే మీరు జీకేవీలో చూసుంటారు, they drive jeeps అవన్నీ చేస్తూ ఉంటారు. బస్ సర్వీస్ అన్నది కొంచెం తక్కువ ఉంటుంది. అండ్ అక్కడ లోకల్ యూత్ ఏవైతుందో of course they are studying, చదువు చేస్తూనే they drive autos and jeeps. So అట్లాంటి వాళ్ళని మేము తీసుకెళ్ళి రాజమండ్రిలో పెట్టి మేము డ్రైవింగ్ క్లాసెస్ చేయించి we have given driving licence also. So ఉద్దేశం ఏమంటే సొసైటీకి మేము అక్కడ ఉన్నది వాళ్ళని ఇబ్బంది పెట్టడానికి కాదు. And at the same time government ఏదైతే ఉందో అది స్టేట్ అవనివ్వండి, సెంట్రల్ అవనివ్వండి, వాళ్ళ కోసం పనిచేస్తుందని తెలియపరచడానికి మేము ఒక సివిక్ యాక్షన్ ప్రోగ్రామ్ అనేది that's the big tool, that's the biggest tool of CRPF. And దాంట్లో మేము సఫలీకృతం కూడా అవుతున్నాం.
ఓకే.
ఎస్
సో ఫైనల్గా మీరు ఏ విధంగా రైతు బిడ్డగా వచ్చి దేశానికి సేవ చేస్తున్నారు, అదేవిధంగా చాలామంది యంగ్ జనరేషన్ సిఆర్పిఎఫ్లో రావాలనుకున్న వాళ్ళకి మీరు ఇచ్చే మెసేజ్ ఏంటి?
సార్, యా, చాలా మంచి ప్రశ్న అడిగారు మీరు. ఎందుకంటే CRPF అనగానే అందరూ కొంచెము అక్కడక్కడ ఉంటారట, ఇదట అదన్న ఒక రాంగ్ నోషన్ ఉంది, అది ఒక అపోహ అని చెప్పొచ్చు.
అవును, అదొక అపోహ ఉంది. అవును
ఇప్పుడు ఏమైనా ఇంటర్నల్ సెక్యూరిటీలో అది ఎటువైనా విషయమైనా కానివ్వండి, ఏమైనా అల్లర్లు జరగనివ్వండి, యువతను చూస్తాం మనం, క్యాండిల్ మార్చ్లు చేస్తూ ఉంటారు, ప్రొటెస్ట్లు చేస్తూ ఉంటారు. Of course that is one aspect. కాకుంటే to be on the ground that is something different. గ్రౌండ్లో ఉండి మీరు అటువంటి సిచ్యువేషన్ డీల్ చేయడం అన్నది అదొక వేరే తృప్తిని, వేరే ఒక ఏమంటే సాటిస్ఫాక్షన్ ఇస్తుంది. సో అట్లా చేయడం కంటే I request all the youth to come to CRPF. And CRPF ఉన్న డ్యూటీస్ ఎంత వేరేడ్గా ఉన్నాయంటే, VIP security అంటే CRP వస్తుంది, దేశ ఎన్నికలంటే CRP లేనిది ఎవరు ఊహించలేరు.
అవును.
సో అట్లాంటి ఒక కాన్స్టిట్యూషనల్ మెషినరీని నడపడానికి ఒక పెద్ద అవకాశం సిఆర్పిలో ఉంటుంది. సో that satisfaction, ఒక పీస్ఫుల్గా ఎలక్షన్ జరిగిందంటే ఆ ఆఫీసర్ కానివ్వండి, జవాన్ కానివ్వండి, చాలా చాలా హ్యాపీగా సంతృప్తికరంగా ఇంటి వాపస్ వస్తాడు ఎవరైతే యూనిట్లు ఉంటారు. సో అట్లాంటి ఫీలింగు, అట్లాంటి సాటిస్ఫాక్షను, అటువంటి సేవ చేయాలనుకున్న వాళ్ళు అందరూ కూడా they are most welcome to join CRPF. And I can say it with 100% confidence, సిఆర్పిఎఫ్లో వచ్చిన తర్వాత nobody will feel bad, అరే ఎందుకు వచ్చామని. They will feel proud that they are part of this wonderful force. ఇటువంటి గొప్ప సిఆర్పిఎఫ్లో మేము ఒక భాగము అన్న ఫీలింగ్తోనే, అన్న ఒక తృప్తితోనే వాళ్ళు ఉంటారు తప్ప ఇంకా వేరే అపోహలు ఏవైతే ఉన్నాయో అవన్నీ తప్పులు.
ఓకే, ప్రజలకు సేవ చేయాలంటే చాలా డిపార్ట్మెంట్లు ఉన్నాయి, కానీ ప్రజలతో పాటు దేశానికి కూడా సేవ చేయాలంటే CRPF అనేది బెస్ట్ ఆర్గనైజేషన్ అంటున్నారు విక్రమ్ గారు. ఖచ్చితంగా మీరందరూ CRPF చేయండి, జాయిన్ అవ్వండి, దేశానికి సేవ చేయండి.
Please subscribe iDream.
iDream.
For more videos,
subscribe
iDream. Please subscribe for more videos.
iDream.
iDream.
For more videos,
Subscribe iDream. Please subscribe.
Subscribe iDream channel.
Do subscribe
iDream.
iDream ఛానల్ని
subscribe చేయండి. Do watch iDream.